ఈ రోజు కాఫీ అడగలేదు ఒంట్లో బాలేదా ఏంటి అతయ్యా అతయ్యా అత్తయ్యా అతయ్యా

వీళ్ళు ఏడుస్తుంది ఆవిడ పోయినందుకు కాదు ఆస్తులు పోయినందుకు గురుజీ శిష్య నా ట్రైనింగ్ నీ టైమింగ్ చూపాల్సిన టైం వచ్చింది ఎంత ఏడిస్తే అంత ఆస్తి మీరు యాక్షన్ చెప్పండి గురుజీ ఆస్కార్ని దాటేస్తా ఎప్పుడు కోట్లు ఇస్తా సినిమా తీసుకోరేదాన్ని ఈ లోపే నీ చావు చూడాల్సి వచ్చిందా బాబా స్టార్ కమ్ చూడకుండానే స్టార్స్ లో కలిసిపోయావు నేను మేకప్ వేసుకోకముందే ప్యాకప్ చెప్పేసావా బాబా మీ అమ్మగారు అందరు తల్లిలో జన్మనిస్తారు నా తల్లి సచ్చి నేను బతికించింది నువ్వు ఆపేయాల్సిన టైం వచ్చింది నీ పది నిమిషాల్లో డాక్టర్ సర్దుకొని వదిలేసి వెళ్ళిపోవాల్సింది పైగా కాసేపట్లో కార్యకర్తలు లీడర్లా మంత్రులు విఐపి చివరికి ముఖ్యమంత్రి కూడా వస్తాడు నీ బంగారం అమ్మ సరే నన్ను వెండి తెర మీద చూడాలనుకున్నావు కదా బాబా లేబామా లేబాబా సారి పొద్దుల పైన మళ్ళీ చూడు బాబా లే బాబా

మీ అమ్మగారు బ్రతికినందుకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అవీ సో ఎస్ సార్ గట్ ఓకే సార్ పాత్రకి ప్రాణం పోయిందట ఏకంది శవానికి ప్రాణం పోసాడు మీ వాడు రోజు మీ అమ్మగారు బతుకున్నారంటే దాని కారణం నా ట్రైనింగ్ ఎస్ సార్ ఈ నగరం నించిన మన జతం పనిచేస్తుందా ఈ మధ్య పద్ధతులు బామ్మ ఏమైంది అత్య నిద్ర మాత్ర లేసినట్టు అట్టా నిద్ర పట్టిందేండి నాకు ఏంటి గురుజీ ఏంటి విషయాలు ఆఫీసర్ ఆఫ్ రిపోర్టింగ్ సార్ రిపోర్ట్ చేయడానికి ఎన్ని రోజులు పట్టిందా అవును సార్ ఈ ఇంటికి వచ్చి మూడు నెలలు అయింది సార్ యాక్చువల్గా ఏం జరిగింది సార్ అదేంటమ్మా అందరూ అక్కడ కర్వాచౌ జరుపుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఉన్నావు అంతా సక్రమంగా జరిగితే ఈ రోజు అల్లుడిని చూసేదాన్ని నువ్వు ఏం పర్లేదు అందుబాటులో లేనప్పుడు ఫోటో చూడొచ్చట కానీ కర్వాచౌ చేసేదే భర్త బాగుండాలని అలాంటిది తనే లేదు ఉంటే చాలన్నారు కదా మా ఇంట్లో మావాడి హీరో లాంటి ఫోటో ఉంది చూపిస్తానండి చూపిస్తాను రండి ఓ రండి రండి నువ్వేంటి ఇక్కడ అప్పచ్చినగాడి పెళ్లికి రాడదని కొంప తీసుకున్నట్లు దూకేద్దాం జీవితం విరివేంది చిక్కి దేవుడు తలుపులు మూసేస్తే కిటికీలు తెరుస్తాడంట నువ్వు కిటికీలు చూడాలి మరి నాతో వస్తావా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాయకో మాట చెప్దాం అక్కర్లేదు ఇది నా జీవితం నా డిసిజన్ నువ్వు వస్తావా రావా నీతో ఎక్కడికైనా వస్తాను ఏదైనా చేస్తాను ఇక ఈ ఇంటితోనే కాదు ప్రపంచంతోనే సంబంధం లేదు నాకు నువ్వు నీకు నేను పద యా నా కంపెనీ సత్రం చేసి పడేసారు కదరా కాని ఉంది కాని ఉండే సరే బాగుంది హలో బచ్చన్ గారిని కలవాలి మీరెవ్వరు పర్మిషన్ లేకుండా జిక్యూ వచ్చిందని చెప్పండి అసలే పని మీద వచ్చారు బచ్చన్ గారికి కాబోయే భార్యని సార్ లోపల ఉన్నారు మేడం ఒక్క నిమిషం చిక్కివైందమ్మా నువ్వండిలోచోవ్ చివేంద్రా ఏమేం చెప్పు ఈ బచ్చని కడికి తెచ్చేవారు ముద్దు రేపే ఈ దొరబాబుకి తొలి ముద్దు

అల్లుడు అల్లుడిక్కడా ఎల్లుండి నా పెళ్లి నువ్వు తప్పకుండా రావాలి కుదరదు అదే రోజు అదే ముహూర్తానికి నా పెళ్లి కూడా వెళ్ళిరానా తె వెళ్ళు నేను కూడా వస్తాను నువ్వు నేనంకుల్ మీ దగ్గర పని చేసిన పాండీ కూతుర్ని ఎల్లుండి బూ నా పెళ్లి అమ్మా ఇది నీ ఇల్లు ఎప్పుడు కావంటే అప్పుడు రావచ్చు ఎప్పుడు కావంటే అప్పుడు వెళ్ళొచ్చు కానీ మీ ఆయన ఒప్పుకోడు రూల్స్ గిల్సు అంటాడు ఇక్కడ రూల్స్ ఎవరో పాటించట్లేదు జికే నువ్వు చిన్నప్పుడు నా పుట్టినరోజుకి మా నాన్నతో ముక్కు పడక పంపించారు ఎల్లుండి నా పెళ్లికి మా ఆయన్ని పంపిస్తారా ప్లీజ్ పిచ్చి పిల్ల ఈసారి మంగళసూత్రం ఇచ్చి మరీ క్షేమంగా వెళ్ళరా దీర్ఘ పంపుతామీ భావ అదృష్టం అంటుకుంది తోయో ఆనందం ఆడుతుంది జగ్గే గారు బానే పాడుతున్నారు ఎప్పటి నుంచి ఎలాగో పాటలు పాడుకుంటేనే బతకాలి ఈ రైడ్ అయిన తర్వాత కనిపించండి మా ఆర్కెస్ట్రా అవకాశం ఇస్తాను ఓకే అన్నట్టు మీ తాయారమ్మను కూడా తీసుకొచ్చేయండి వేటేసుకోవచ్చు

చాలా దూరం వెళ్ళాలి నడిచేలా వెళ్తాం క్యాష్ అకౌంట్ గోల్డ్ అకౌంట్ సెపరేట్ సెపరేట్ గా పెట్టండి ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అలాగే సార్ ఆ ఫోన్ నీక నాక ఒకవేళ నీకైనా నాకు ఇచ్చేవా ప్లీజ్ నీ ముందే మాట్లాడతా ఏంటి జిక్కీనా అక్కడికిందుకు వెళ్ళారురా మీరు పాపం అతను డ్యూటీ అతను చేసుకుంటున్నాడు ఏమంటారా మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారా నాకెందుకు వచ్చింది రా బాబు మీరు మీరు చూసుకుంటారు బచ్చంగా నువ్వు ఆ ఇంట్లో ఉన్నంత వరకు మేము ఇంట్లోనే ఉంటాం నువ్వు బయటికి వస్తేనే మేం బయటికి వెళ్తాం నీకు ఎక్కువ టైం లేదు ఆలోచించుకో కార్యకర్తలు ఇంగ్లీష్ లో ప్యాన్స్ అంటారు పిచ్చి నేనంటే చచ్చి అంత పిచ్చి నా కోసం చంపి అంత పిచ్చి ఇరవై నాలుగు గంటలు కాయడములమ్మా